Welcome to CTV news. నా పేరు సుమలత. తుని నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు రాజా అశోక్ బాబు తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఇప్పుడు ఆ అప్డేట్స్ చూద్దాం.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రప్రథమంగా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మక ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో మరి మన తుని నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా యనమల దివ్య గారు పోటీ చేయడం, ఆవిడ అఖండ విజయం చేకూర్చడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక సుస్థిరమైనటువంటి అనుభవమైనటువంటి పాలన కావాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని ఆలోచనతోటి ఒక చక్కటి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఎన్నికల్లో భాగంగా మన అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉండి ఈ రాష్ట్రానికి, నియోజకవర్గానికి అనేక సేవలు అందించినటువంటి యనమల రామకృష్ణ గారి యొక్క కుమార్తె యనమల దివ్య గారు ఈ కూటమి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం, ఆమెకి మరి తుని నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతోటి ఆమెను విజయం చేకూర్చడం జరిగింది. మరి తుని పట్టణం కానీ 3 మండలాల్లో కూడా మెజార్టీని ఇచ్చి ఆమెని శాసనసభ్యులుగా గెలిపించి పంపించడం జరిగింది. మరి ఆమె ఈ రోజున శాసనసభ్యులుగా కూడా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయడం, అది అయిన తర్వాత ఇవాళ రేపు శాసనసభ కార్యక్రమాలు చూసుకొని ఎల్లుండ ఒక శాసనసభ్యులుగా మన ప్రాంత ఆడబిడ్డగా రేపు మన తుని పట్టణానికి రాబోతున్నారు. ఆదివారం నాడు సుమారు 4 గంటల సమయంలో అక్కడ ఆమె విజయోత్సవ ర్యాలీ చేయాలని సంకల్పంతో మన నియోజకవర్గం నుండి అందరూ నాయకులు, అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం 4 గంటలకి సాయి వేదిక నుంచి విజయోత్సవ ర్యాలీగా బయలుదేరి మన మెయిన్ రోడ్డు మీదుగా గొల్లపాలెం సెంటర్, గొల్లపాలెం సెంటర్ నుంచి ఇలా మెయిన్ రోడ్డు మీదుగా ఆంజనేయ స్వామి గుడి నుంచి రాజా గ్రౌండ్లో విజయోత్సవ సభకి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మనం అందరం కూడా ఏ ఉద్దేశంతో అయితే, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే మరి మనం ఈ ఎన్నికల్లో మనం విజయాన్ని చేకూర్చాము, ఆ విజయోత్సవ సభలో మరి నియోజకవర్గంలో ప్రతి వ్యక్తి కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఈ మిమ్మల్ని కూడా నేను ఈ పత్రికా మిమ్మల్ని కోరుతున్నాను. మరి ఈ సభ మన సభ, మన నాయకురాలని, మన శాసనసభ్యురాలని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ యొక్క గౌరవాన్ని, ఆ యొక్క అభినందన సభని జయప్రదం చేసి అందరూ కూడా తరలి రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఆ ప్రదేశాలు, ఆ పార్కింగ్ ప్లేస్ అన్నీ కూడా మరి అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ పార్కింగ్ ప్లేస్లో అవన్నీ కూడా మనం వెహికల్స్ పార్క్ చేసుకొని మన ర్యాలీగా మోటార్ సైకిళ్ళు ఇట్లా మనం కాలినడకన ర్యాలీగా పాల్గొని ఈ సభను విజయోత్సవంగా సభను జయప్రదం చేయాలని చెప్పి మరొకసారి మీ మిత్రులుగా మీ యొక్క శ్రేయాభిలాషిగా మిమ్మల్ని ఒకసారి కోరుతాను.
ప్రారంభించి రామా థియేటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి గొల్లాపార సెంటర్కి వెళ్ళి, గొల్లాపార సెంటర్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి రాజా గ్రౌండ్లోకి ఊరేగింపు వెళ్తుంది. ఊరేగింపు తదనంతరం జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు అంటే మన ఉమ్మడి జిల్లా అంటే 19 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు, మంత్రివర్యులు, అలాగే మన రామకృష్ణ గారికి పరిచయం ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఇది చాలా చెప్పాలంటే చాలా చాలా కాలం తర్వాత, సుమారు 15 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం సాధించినటువంటి, తుని నియోజకవర్గంలో సాధించినటువంటి ఘనమైన విజయం కాబట్టి ఇది ఒక మధురమైన తీపి గుర్తుగా ఉండాలనే ఉద్దేశంతో శ్రేణులందరూ కలిసి పనిచేస్తున్నాం. ఆ కార్యక్రమం విజయవంతం చేయాలి. ప్రముఖులందరినీ, అలాగే కార్యకర్తల్ని, పట్టణ ప్రజల్ని అందరినీ నేను పేరు పేరున కోరుతూ విజయం చేయవలసిందిగా కోరుతున్నాను.
తుని నియోజకవర్గ ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి యనమల రామకృష్ణ గారి కుమార్తె యనమల దివ్య గారు అఖండ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇక్కడ విజయం సాధించారు. అది తుని నియోజకవర్గ ప్రజలందరికీ చాలా సంతోషకరమైన విజయం. కాబట్టి ఈ విజయోత్సవాన్ని ర్యాలీ రూపంలోని ఆవిడ్ని సత్కరించుకోవడం కోసమని ఎల్లుండి ఆదివారం రోజున రాజా గ్రౌండ్లోని విజయోత్సవ వేడుక నిర్వహించడం జరుగుతుంది. కావున తుని నియోజకవర్గ ప్రజలందరికీ ఇదే నా విన్నపం. తప్పకుండా ఈ కార్యక్రమంలో హాజరయ్యి ఈ విజయోత్సవ ర్యాలీని అఖండ ఉత్సాహంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.